హలో అండి అందరికీ, ఇది నిన్న తీసినటువంటి షార్ట్ వీడియో అండి. నిన్న అక్క వాళ్ళ ఫ్యామిలీ ద్వారకా తిరుమల బయలుదేరి వెళుతూ ఉంటే ఇక నేను కూడా బయలుదేరి వెళ్ళానండి. ఇక వెళ్లే దారిలోనే జంగారెడ్డిగూడెంలో ఇలాగా గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అని ఉంటుందండి. ఇక అక్కడ కూడా దర్శనం చేసుకుందాము అని చెప్పి బయలుదేరి వెళ్ళాము. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం కదా అని. ఇక ఇక్కడ ప్రతి శనివారం ఏడు వారంలో గిరి ప్రదక్షిణ అని ఉంటుందండి. ఇక్కడ గిరి ప్రదక్షిణ జరుగుతుంది ప్రతి శనివారం రోజు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే గిరి ప్రదక్షిణ చేయాలి అని అనుకుంటే ఇక్కడికి వెళ్తే చక్కగా గిరి ప్రదక్షిణ చేయవచ్చండి. ఇక్కడ చాలా బాగుంటుందండి. గుడి మొత్తం చక్కగా పైన కొండపైన ఉంటుంది, మొత్తం గ్రీనరీయేనండి, చాలా బాగుంటుంది. ఇక అక్కడ దర్శనం చేసుకొని ఇక మళ్ళీ మద్ది ఆంజనేయ స్వామి గుడి వద్దకు వచ్చాము. ఇక్కడ ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకుందామని చెప్పి ఇక్కడ కూడా గుడి చాలా బాగుంటుందండి. ఇక ఇక్కడ కూడా ఎక్కడైనా సరే దేవాలయాల్లో ఫోన్లు ఎలవ్ చేయరు కదండి గర్భగుడిలోని దేవుణ్ణి తీయటానికి. ఇక ఇక్కడైతే బయట బోర్డు రాసింది, ఎవరైనా ఫోటోలు వీడియోస్ అవి తీస్తే అవి ఫోన్లు తీసేసుకొని హుండీలో వేస్తాము అని రాసింది. అసలు ఎవ్వరూ ఫోను ఎలవ్ చేయకూడదండి, అక్కడ ఫోన్ తీసుకు వెళ్ళకూడదు. ఇక ఇక్కడ ఇక ఇక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామి గుడి దగ్గర ప్రాంగణంలోనే ఏ రాశి వారు, ఏ నక్షత్రం వారు ఏ చెట్టు నాటాలి అవన్నీ అక్కడ రాసి ఉన్నాయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈసారి అక్కడికి వెళ్ళి మీది ఏ నక్షత్రమో మీరు ఏ చెట్టు నాటాలో చూసుకోండి. అక్కడ చక్కగా అన్నీ రాసి ఉన్నాయి. ఇక అక్కడ కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటే అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇక ద్వారకా తిరుమల బయలుదేరి వచ్చాము. ఇక్కడ చాలా జనం ఉన్నారండి. ఆ రోజు ఆదివారం కదా. ఇక ఇక్కడ కానీ దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. చాలాసేపు దేవుణ్ణి అలా చూస్తూ ఉండిపోయాము. ఇక ఇక్కడ కూడా ద్వారకా తిరుమలలో దర్శనం చక్కగా అయింది కదండి. ఇక అక్కడ నుంచి ద్వారకా తిరుమలలోనే ఇలాగా దేవుడి ఏనుగు అని ఉంటుంది. అక్కడ అందరూ ఇలాగా ఆ ఏనుగుతో ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నారు. ఇక ఒక్కొక్కరం ఇక్కడ ఆశీర్వాదం తీసుకుంటున్నాము. ఏనుగు చక్కగా ఆశీర్వదిస్తుందండి, ఏనుగు దేవుడిది కదా. ఇక అలా తీసుకుంటే మనకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుందని ఇక్కడ నేను ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇక అక్కడే ద్వారకా తిరుమలలోనే వాసవి మాత సత్రం అని ఉంటుందండి. ఇక అక్కడ భోజనం చేసేసాము. భోజనం చేసేసి రిటర్న్ వస్తూ ఉంటే ఇలాగ మాకు కొబ్బరి పువ్వు కనిపించిందండి. ఆయన కట్ చేసిన పీస్ ఉంది కదండి, అది ఒక్కొక్క పీసు టెన్ రూపీస్ అంట. ఇక వాటిపైన పంచదార చల్లి ఇక మాకు ఇచ్చారు. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇక వస్తూ ఉంటే దారిలో మాకు ఇలాగ బంతి తోట, చామంతి తోట కనిపించాయండి. చూస్తుంటే అసలు అక్కడ నుంచి రావాలని అనిపించలేదు, అంత బాగుంది. ఇక ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ అవి తీసుకుంటూ ఉన్నాము. చామంతి పూలు అయితే పెద్ద పెద్దవి చాలా బాగున్నాయండి. ఇక ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంటికి వచ్చేసాము. అంతే ఫ్రెండ్స్, బాయ్.